హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నా అండి. నేనైతే మీషో నుంచి అయితే డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేశానండి. అవి అయితే వచ్చాయి. అవి ఎలా ఉన్నాయో చూద్దాము. మీరు కనుక మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీటిని ఓపెన్ చేస్తున్నాను, చూడండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూసాక మీరు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఖచ్చితంగా. సీజర్ కట్ అవుతలేదు ఫ్రెండ్స్. 5 కలర్స్ వచ్చాయండి, 5 డ్రెస్సెస్ వచ్చాయి. Blue, yellow, black, green, pink colour అండి. 5 కలర్స్ వచ్చాయి. సేమ్ ఉన్నాయండి డిజైన్స్, కలర్స్ డిఫరెంట్ అంతే. చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాం అవి ఎలా ఉన్నాయో. 5 కలర్స్ అండి. నేనైతే చూడండి ఎలా పెడుతున్నాను. Blue, pink, green, yellow, black same అండి. డిజైన్స్ అయితే సేమ్, కలర్స్ డిఫరెంట్ అంతే. సరే చూడండి కలర్స్. నేనైతే ఓపెన్ చేస్తున్నా చూడండి. అది క్లాత్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. క్లాత్ అయితే పాలిస్టర్ క్లాత్ లాగానే అనిపిస్తుందండి. చూద్దాం, తీసాక చూద్దాం. క్లాత్ పాలిస్టర్ క్లాతే అండి. డైలీ వేర్కి అయితే యూజ్ అవుతాయండి. పార్టీ వేరు అట్లా అంటే ఏం యూజ్ కావు, ఓన్లీ డైలీ వేర్ అయితే యూజ్ అవుతాయి. ఇంట్లో మట్టుకి యూజ్ అవుతాయి. బాగున్నాయండి. లైనింగ్ లేదండి, సింగిల్గానే ఉంది క్లాత్ అయితే, లైనింగ్ లేదు. కొంచెం పలచగా అనిపిస్తుంది, పాలిస్టర్ కదా, పలచగా అనిపిస్తుంది. డైలీ వేర్కి అయితే యూజ్ అవుతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే బాగున్నాయి, డైలీ వేర్కి అయితే సూపర్ అండి. Bye friends.